ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి నుంచి పౌరులకు అన్ని సేవలు ఆన్లైన్లోనే అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలంగాణ రాష్ట్రం 2047 సంవత్సరం నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశ్లో తెల్ల రేషన్ కార్డుదారులకు జనవరి 1 నుంచి రాగులు, గోధుమ పిండి అందజేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. యువతకు ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఉద్యోగ మేళాలు ఉపయోగపడతాయని ఆంధ్రప్రదేశ్ పరిశ్రమలు, వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. ఉత్తరాది నుంచి వచ్చే చలిగాలుల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరుగుతోంది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి నుంచి పౌరులకు అన్ని సేవలు ఆన్లైన్లోనే అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రియల్ టైమ్ గవర్నెన్స్ ఆర్టీజీఎస్పై సంబంధిత శాఖల అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఆన్లైన్లో ప్రజలకు సేవలు పారదర్శకంగా అందడం వల్ల వారిలో ప్రభుత్వ పనితీరు పట్ల సంతృప్తి స్థాయి పెరుగుతుందన్నారు. ఇప్పటికీ కొన్ని శాఖలు భౌతికంగానే సేవలందిస్తున్నాయని, అలాంటి శాఖలు ఆన్లైన్ సేవలందించేలా ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారు. ప్రజలకు కావాల్సిన ప్రభుత్వ సేవలన్నీ ప్రభుత్వ కార్యాలయాలకు తిరగనవసరం లేకుండా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందజేస్తున్నామని, దీనిపై ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. 2025-26 ఆర్థిక సంవత్సరంలో రెండో త్రైమాసికానికి నమోదైన స్థూల రాష్ట్ర ఉత్పత్తి జీఎస్డీపీ వృద్ధి రేటు, రంగాల వారీగా గణాంకాల వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నిన్న వివరించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ 2024-25 ఆర్థిక సంవత్సరంలో 11.89% మేర తలసరి ఆదాయంలో పెరుగుదల నమోదైందని చెప్పారు.
4.21 నుంచి పెంచుకుంటూ 4.45కి వెళ్ళాం. ఇక్కడికి వచ్చే కొందికి ఆల్ ఇండియా లెవెల్ 10.98 పెరిగారు. అప్పుడు దాన్ని కాంపన్సేట్ చేసి 2.7% మనం హయ్యర్ గ్రోత్ తీసుకొచ్చాం. 11.14 ఉండేది ఏ రీజన్తో పడిపోయిందో 5.94 పడిపోయింది. ఓవరాల్గా చూసే కొందికి 10.32కి తగ్గిపోయారు. అదే సమయంలో ఇక్కడ 10% ఆల్ ఇండియా గ్రోత్ రేట్, దీనికి దానికి ఓన్లీ 0.32నే డిఫరెన్స్.
తెలంగాణ రాష్ట్రం 2047 సంవత్సరం నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆకాంక్షించారు. రాష్ట్రానికి పెట్టుబడులు, యువతకు ఉపాధి కల్పనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్లోని ఫ్యూచర్ సిటీలో నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ వికసిత్ భారత్ 2047 లక్ష్యాలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం ముందుకు వెళ్తోందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఉత్తమ రాష్ట్రంగా నిలపాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా 44 దేశాల నుండి దాదాపు 154 మంది ప్రతినిధులు, కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి, దేశ విదేశీ పారిశ్రామిక ప్రముఖులు ఈ సదస్సులో పాల్గొంటున్నారు. ఈరోజు ముగియనున్న ఈ సదస్సులో ప్రముఖ పారిశ్రామికవేత్తలతో రాష్ట్ర ప్రభుత్వం పలు కీలక ఒప్పందాలు కుదుర్చుకోనుంది. ఆంధ్రప్రదేశ్లోని తెల్ల రేషన్ కార్డుదారులకు వచ్చే ఏడాది జనవరి 1 నుంచి రాగులు, గోధుమ పిండి అందజేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కేంద్ర ఆహార ప్రజా పంపిణీ వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషితో మంత్రి మనోహర్ నిన్న ఢిల్లీలో సమావేశమయ్యారు. అనంతరం ఏపీ భవన్లో పాత్రికేయులతో మాట్లాడారు. ఈ రెండు సరుకులను జనవరి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అందించేందుకు కేంద్ర మంత్రి అంగీకరించారని చెప్పారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందించే బియ్యం సరఫరాలో QR code విధానాన్ని అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలియజేస్తూ,
రాష్ట్రంలో ఉన్న రైస్ కార్డుదారులందరికీ కూడా రాగులు మరియు వీట్ ఆటా సరఫరా చేసేటట్టు కేంద్ర ప్రభుత్వం నుంచి దానికి అందించాల్సిన సహాయం ఆయన ఒప్పుకున్నారు. తప్పకుండా ఇది పౌష్టికాహారంలో ఒక మెరుగైన పరిస్థితిగా మనం భావించవచ్చు. మేము ఆల్రెడీ పంచుతున్న పంచదార రైస్తో పాటు వీట్ ఆటాను మరియు రాగులు ప్రవేశపెట్టడం అనేది జనవరి 1వ తారీఖు నుంచి రాష్ట్ర ప్రజలందరూ కూడా మేము అందిస్తాం. పీడిఎస్ వ్యవస్థ ద్వారా మేము అందించే ప్రతి బస్తా క్యూఆర్ ట్యాగ్ గా తీసుకొచ్చే విధంగా దాని గురించి కూడా మంత్రి గారు, ఇతర అధికారులందరూ కూడా అంగీకరించారు. ఇది ఒక అద్భుతమైన సంస్కరణగా నేను భావిస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు పూర్తి అనుకూలమని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. అమెరికా పర్యటనలో భాగంగా శాన్ ఫ్రాన్సిస్కోలోని అంతర్జాతీయ స్థాయి వెంచర్ క్యాపిటల్ సంస్థ Celesta VC managing partner Arun కుమార్తో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ విశాఖ నగరం IT data హబ్గా అభివృద్ధి చెందుతోందని, ఆంధ్రప్రదేశ్లో డీప్ టెక్ ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు చేయాలని కోరారు. సెమీ కండక్టరు, AI, quantum computing రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని పరిశ్రమలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమగ్ర ప్రోత్సాహకాలను అందిస్తోందని మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఇండిగో విమాన సర్వీసుల సంక్షోభంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు పరిస్థితులను సాధారణ స్థితికి తేవడంతో పాటు ప్రయాణికుల ప్రయోజనాలను కాపాడేందుకు ప్రాధాన్యమిచ్చారని తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకులు లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. ఢిల్లీలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రిఫండ్, రీబుకింగ్, సామాన్ల అప్పగింత, టికెట్ల ధరలపై పరిమితి విధించడం వంటి చర్యలు చేపట్టారని తెలిపారు. ఇప్పటివరకు 99% రిఫండ్, 90% బ్యాగుల అప్పగింత పూర్తయ్యాయని శ్రీకృష్ణదేవరాయలు తెలియజేస్తూ,
కేంద్ర మంత్రిగా కానీ ప్రభుత్వం పరంగా కానీ ఎప్పటికప్పుడు ఈ 22 రిఫార్మ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఎప్పటికప్పుడు అన్ని ఎయిర్లైన్స్ తో కూడా మాట్లాడుతూ ఉన్నారు. 90% పైగా బ్యాగేజ్ ఏదైతే ఉందో అవన్నీ కూడా రిటర్న్ చేయడం జరిగింది. 620 కోట్ల రూపాయలు పైగా టికెట్స్ పరంగా రిఫండ్ చేయాలో అంటే 99%.
కాశీ తమిళ సంగమం 4.0 కార్యక్రమంలో భాగంగా తమిళనాడు నుండి రచయితలు, మీడియా నిపుణులతో కూడిన నాలుగో బృందం వారణాసి చేరుకుంది. ఈ బృందం బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలోని సాంస్కృతిక అధ్యయన కేంద్రాన్ని సందర్శించింది. అలాగే శంకరాచార్య మఠాన్ని కూడా సందర్శించింది. అనంతరం నమో ఘాట్లో కాశీ తమిళనాడు సంగమం ఉమ్మడి వారసత్వాన్ని తెలిపేలా నిర్వహించిన సంగీత ప్రదర్శనలో పాల్గొన్నారు.
యువతకు ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఉద్యోగ మేళాలు ఉపయోగపడతాయని ఆంధ్రప్రదేశ్ పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కర్నూలులోని స్థానిక కళాశాలలో ఏర్పాటు చేసిన ఉద్యోగ మేళాను మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని ఓర్వకల్ పారిశ్రామిక వాడలో 10,000 కోట్ల పెట్టుబడులతో పరిశ్రమలు ఏర్పాటు కానున్నాయని చెప్పారు. త్వరలో నైపుణ్య శిక్షణకు సంబంధించిన సంస్థను ఏర్పాటు చేస్తామని తెలిపారు. యువత ఉద్యోగాలకు తగిన విద్యార్హతలు, వృత్తి నైపుణ్యాలను పెంపొందించుకోవాలని మంత్రి సూచించారు. వాతావరణం. ఉత్తరాది నుంచి వచ్చే చలిగాలుల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరుగుతోంది. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని జీ మాడుగుల్లో కనిష్ట ఉష్ణోగ్రత 5.3 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. అలాగే పార్వతీపురం మన్యం, అనకాపల్లి, విజయనగరం, శ్రీ సత్యసాయి, శ్రీకాకుళం, కర్నూలు, అన్నమయ్య, చిత్తూరు, కాకినాడ, ఎన్టీఆర్, నంద్యాల, ఏలూరు, అనంతపురం జిల్లాల్లో 15 డిగ్రీల సెల్సియస్ లోపు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఏజెన్సీ ప్రాంతాల్లో పొగమంచు కురుస్తూ ఉండడంతో రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇక తెలంగాణలోని సంగారెడ్డిలో 6.6 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. కాలుష్యరహిత రవాణా, సురక్షిత రహదారులే తెలంగాణ ప్రభుత్వ భవిష్యత్ లక్ష్యాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. గ్లోబల్ సమ్మిట్లో భాగంగా హైదరాబాద్లో జరిగిన గ్రీన్ మొబిలిటీ 2047 జీరో ఎమిషన్ వాహనాలు అనే అంశంపై నిర్వహించిన చర్చా కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ శూన్య ఉద్గారాల రవాణా, జీరో ఎమిషన్ మొబిలిటీలో దేశంలో తెలంగాణను ఆదర్శ రాష్ట్రంగా మారుస్తామని స్పష్టం చేశారు. 2047 నాటికి రాష్ట్రంలో విద్యుత్ వాహనాలే తిరుగుతాయని తెలిపారు. తెలంగాణ రైజింగ్ విజన్ 2047కి అనుగుణంగా స్మార్ట్ టెక్నాలజీ, డిజిటలైజేషన్, పారదర్శకతతో కూడిన రవాణా పర్యావరణ వ్యవస్థను నిర్మిస్తున్నామని మంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా మంగళగిరిలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల కోసం సాంకేతికత, వినూత్న ఆవిష్కరణలు, మేధో సంపత్తి హక్కులపై అవగాహన కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యశాలను నిర్వహించనుంది. జాతీయ పరిశోధన అభివృద్ధి సంస్థ ఎస్ఆర్డీసీ, ఏపీ ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్లు సంయుక్తంగా నిర్వహించే ఈ కార్యశాలలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పాల్గొననున్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి నుంచి పౌరులకు అన్ని సేవలు ఆన్లైన్లోనే అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలంగాణ రాష్ట్రం 2047 సంవత్సరం నాటికి 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశ్లోని తెల్ల రేషన్ కార్డుదారులకు జనవరి 1 నుంచి రాగులు, గోధుమ పిండి అందజేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. యువతకు ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఉద్యోగ మేళాలు ఉపయోగపడతాయని ఆంధ్రప్రదేశ్ పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. ఉత్తరాది నుంచి వచ్చే చలిగాలుల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరుగుతోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.